నిర్ణయం తీసుకొని మద్దతు ధరతో పాటు మద్దతు ధరతో పాటు సన్నధాన్యానికి మద్దతు ధరతో పాటే బోనస్ ఐదు వందల రూపాయలను కూడా ఇవ్వాలి అని కేబినెట్ లో తీర్మానించడం జరిగిందని రాష్ట్రంలో లక్షలాది మందిగా వరి పండిస్తున్న రైతన్నలకు శుభవార్త ఈ వేదిక ద్వారా తెలియజేయడం జరుగుతుంది కేబినెట్ లో ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది రాష్టంలో కొత్తగా మూడు అగ్రికల్చర్ కాలేజీల్ని ఈరోజు కేబినెట్ ఆమోదించడం జరిగింది అందుట్లో ఒకటి హుజూర్ నగర్ రెండు కొడంగల్ మూడోది నిజామాబాద్లో అత్యంత అధునాతన సౌకర్యాలతో మూడు అగ్రికల్చర్ కాలేజీలను కూడా ఈనాటి కేబినెట్ లో ఆమోదించడం జరిగింది మినిట్ మినిట్ టు అప్డేట్స్ కోసం మా ఆర్ నైన్ తెలుగు న్యూస్ ఛానల్ ని లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మర్చిపోకుండా బెల్ సింబల్ ని క్లిక్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి